హాయ్ వ్యూవర్స్, చిన్న వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. It's cooking time. సరే, రోజు అవే కూరలు తింటాం, వంకాయ, బెండకాయ, దోసకాయ, బంగాళదుంప అనేసి. వెరైటీగా ఏమైనా చేద్దాం, వెరైటీగా ఏమైనా తిందాం. ఇంతకీ ఏంటిది అది? తొక్కలో కూర చేస్తే ఎలా ఉంటుంది? మీరు విన్నది నిజమే, తొక్కలో కూర. నేను ఇది మా సార్ దగ్గర విన్నానండి. సార్ పెట్టారనమాట దానికి తొక్కలో కూర అని. ఇంతకీ ఆ తొక్కేంటి, కూర ఏంటి అని డౌట్ వస్తుంది కదా మీకు. తొక్కలో కూర ఏంటో చూసేద్దామా? టాటాడాయ్. <laughs> వాటర్ మిలన్ మనం సమ్మర్ కదండి, మోస్ట్లీ అందరం బాగా తింటూ ఉంటాం వాటర్ మిలన్ అనేది. సో వాటర్ మిలన్ తొక్కలతో కూడా కూర చేయొచ్చు అనేసి మా విస్మై ఫుడ్ నుంచి తేజ సార్ చెప్పారనమాట. నేను పెద్ద ఫ్యాన్ లేండి సార్కి, బాగా ఫాలో అవుతూ ఉంటాను. సో సార్ చెప్పారని చెప్పేసి ఈ కూర ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా నేను చేసిన తర్వాత రెసిపీని పెడతాను, టేస్ట్ చేసి నేను చెప్పిన తర్వాత, I mean to say అంటే బాగుంది, ఇట్లా కొత్త వెరైటీ కదా, తింటే ఏమన్నా లూజ్ మోషన్స్ అట్లా అన్ని ఇటువంటి మనకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఏమైనా ఉంటుంది, వెరైటీగా చేస్తే ఈరోజు ఇలా చేసాము తింటే ఇలా అయింది అనేసి. సో అలాంటివి ఏమన్నా జరిగినాయా, బాగుందా ఏంటి అనేవి నా రివ్యూస్ కూడా మీకు చెప్తాను అనమాట. తయారు చేసి ఈ తొక్కలో కూరని చేసి, సో మరి దీన్ని పుచ్చకాయ తొక్కలతో చేస్తాం కాబట్టి తొక్కలో కూర అనడంలో తప్పలేదు కదా. సో ఈ రెసిపీ ఎలా చేయాలి, మా సార్ ఎలా చెప్పారు, నేను ఎలా చేశాను అనేది మీకు చూపించేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి ఎంటర్ అయిపోదామా ఒకసారి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పుచ్చకాయ ముక్కలు గ్రీన్ అండ్ పైన రెడ్ లేకుండా పూర్తిగా ఈ విధంగా చెక్కు తీసేసుకొని ఇలా క్యూబ్స్ లాగా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా అయితే బాగుంటాయండి. అండ్ తర్వాత తాలింపు పెట్టుకుని పోపు దినుసులు అన్నీ వేసిన తర్వాత ఇంగువ, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసేస్తున్నాను అనమాట. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ రాగానే ఆనియన్స్, వీటిని కూడా సేమ్ దోసకాయ ముక్కల్లాగానే ఉంటాయండి. అంత చిన్న సైజ్ అయితే మనకు ఊరినే మగ్గుతాయి. అండ్ నేను కొద్దిగా సాయి పప్పు నానబెట్టి వేసాను టేస్ట్ కోసము. సో ఆ తర్వాత మధ్య మధ్యలో చూసుకుంటూ వాటర్ ఉందా లేదా, ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలండి. కొంచెం సాఫ్ట్ అయినాక ఎంత ఒక పించ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ యాడ్ చేశాను అనమాట. మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్కి చెక్ చేసుకుంటూ ఉండాలి. అడుగంటుతుందేమో చూసుకొని తగినన్ని వాటర్ పోసుకుంటే ముక్క మెత్తగా ఉంటుంది. ఇందులోకి ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ పేస్ట్ కూడా వేస్తే బాగుంటుంది టేస్ట్. వాటికి ఏంటి అంటే కొబ్బరి, పచ్చిమిర్చి అండ్ అల్లం పేస్ట్ చేశాను కచ్చాపిచ్చాగా చేసి. సో చూసారు కదా, అవి వేసేసి ఒక్క స్పూన్ కారం వేసాను అనమాట. ఎక్కువ స్పైసెస్ తినేవాళ్ళు ఇంకొంచెం కారం పడుతుంది. అంతేనండి, ఫైనల్గా గ్రేవీతో మన తొక్కలో కూర రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంది. దోసకాయ కూర లాగా ఉంది సేమ్. ఇష్టమైతే గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకోండి అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మా పిల్లలు తినరని యాడ్ చేయలేదండి. ఫైనల్గా కర్రీ టేస్ట్ అయితే సూపర్.